Hi, welcome to Telangana exams YouTube channel. మీరు కొత్తగా Telangana exams YouTube ఛానల్ ఈ seven P M S Q M C Qs చూస్తున్నట్లయితే కంపల్సరీగా మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపు ఇప్పటి వరకు మనం నలభై ఏడు చాలా ఇవి దాకా వీడియోల దాకా పోస్ట్ చేశాము. నలభై ఏడు వీడియోలు కూడా చాలా మంచిగా వచ్చినాయి. ఇప్పుడు మిగతా వీడియోల్ని గ్రూప్ టూ కారణంగా మనం ఐదు రోజుల నుంచి మనకి వీడియోలు పెట్టలేదు. గ్రూప్ టూది అయిపోయింది. నేను కొంచెం వేరే పనిలో బిజీగా ఉండటం వల్ల చెప్పట్లేదు. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోలు ఉంటాయి, మనకి seven P M MCQs ఉంటాయి. కాబట్టి మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరందరూ కూడా ఎంసీక్యూస్ పెట్టండి అని చెప్పేసి నాకు మెసేజ్లు చాలామంది పెడుతున్నారు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మీరు చూపిస్తున్నటువంటి ఆదరణకి మీ అందరికీ కూడా చాలా చాలా thank you. ఇవాళ మనం current affairs december నెలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకుందాము. మనము two thousand twenty five exams కోసం ప్రిపేర్ అవుతున్నాం. మీరందరూ కూడా ఇంక ఇప్పుడు ఎగ్జామ్స్ ఈ సంవత్సరంకి అయిపోయినాయి కదా. గ్రూప్ టూతో గ్రూప్ టూ నడుస్తుంది ఇప్పుడు, గ్రూప్ టూతో అయిపోయినట్టే. ఇంకా తర్వాత నెక్స్ట్ క్యాలెండర్ రాబోతే ఇంకా పది రోజులలో మనకి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు చే మన దాని కమిషన్ రిపోర్ట్ అనేది నా చేతికి వస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి మొన్న అన్నారు. కాబట్టి అదంతా అయ్యేసరికి తర్వాత ఈ మన విలేకరులు కూడా అడిగారు, బుర్రా వెంకటేశ్వరం గారిని అడిగారు, మీరు ఎందుకు నోటిఫికేషన్లు ఆగిపోయినాయని చెప్పేసి అని అడిగారు. దాని మీద నేను ప్రభుత్వంతో పరిశీలిస్తానని చెప్పేసి అని అన్నారు. ఈ నెల పదిహేడు పద్దెనిమిది తేదీలను పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది తేదీలను ఢిల్లీ వెళ్తున్నారు వాళ్ళు. ఢిల్లీ వెళ్ళి ఎస్ఎస్సి యూపీఎస్సీ కూడా ఆయన స్టడీ చేయబోతున్నారు. బుర్రా వెంకటేశం ఒక నాలుగు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంటారనుకుంటా. అందువల్ల పూర్తి స్థాయిలో ఆయన ఇప్పటి నుంచి దాని మీద ఇది చేసుకొని ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, ఎటువంటి ఇది రాకుండా నెక్స్ట్ చేద్దామని చెప్పి ప్లానింగ్ అయితే ఉన్నారు. జనవరి వరకు వాళ్ళు రిపోర్ట్ కూడా వీళ్ళు రిపోర్ట్ అది ఇస్తామన్నారు. నాకు తెలిసి జనవరి తర్వాతనే జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇక తర్వాత ఇంకొక విషయం చెప్పాలి, గ్రూప్ మన VRO JRO గురికి సంబంధించినటువంటి ఒక విషయం మీకు చెప్పాలి. దీనికి సంబంధించినటువంటి ఇంకో రెండు మూడు రోజులలో అసెంబ్లీలో దానికి సంబంధించిన బిల్లు అనేది పెట్టబడుతున్నారు. ఆర్ఓఆర్ చట్టం అయితే బిల్లు ప్రవేశపెడుతున్నారు. అయితే రకరకాల పేపర్లలో రకరకాల రకరకాల వస్తున్నాయి. మనకి వెలుగు పేపర్ అంటే మరి అధికార పార్టీకి సంబంధించింది కాబట్టి వాళ్ళు అయితేనేమో ఎనిమిది వేల నుంచి ఆరు వేలు చేస్తారని చెప్పేసి ఇచ్చారు. వాళ్ళు ఆంధ్రజ్యోతికి వచ్చేసరికినేమో లేదు మొత్తం వాళ్ళతోనే భర్తీ చేస్తాను. మొత్తం వాళ్ళతో భర్తీ చేయడానికి అయితే అవకాశం అయితే లేదు, ఎందుకంటే వాళ్ళు అంతమంది కూడా లేరు. ప్లస్ దానివల్ల బయట వాళ్ళకి కంపల్సరీగా ఇవ్వాల్సిన అవకాశం అయితే ఉంది. మనం ముందస్తుగా కోర్స్ అయితే స్టార్ట్ చేసాం. అది జనరల్ స్టడీకి సంబంధించిందే ఉంటుంది కాబట్టి మీకు ఏం ప్రాబ్లం లేదు. మీరు జాయిన్ అయినా కానీ దాన్ని గ్రూప్ త్రీలోకి కన్వర్ట్ చేసి మొత్తం గ్రూప్ త్రీ దానికి నేను దాంట్లో ఆ పోస్టింగ్స్ అనేవి చేస్తాను. జనరల్ స్టడీస్ ముందుగా ప్రిపేర్ అవ్వడం వల్ల current affairs తర్వాత ఈ మిగతా ఇవన్నీ కానీ ఇవన్నీ ప్రిపేర్ అవ్వడం వల్ల జనరల్ స్టడీస్ ప్రిపేర్ అవ్వడం వల్ల నష్టమేం లేదు. దాంతోపాటుగా సెక్రటరీ ఎబిలిటీస్ కూడా నేను ఇస్తాను. ఇవన్నీ ప్రిపేర్ అవ్వడం వల్ల నష్టం లేదు. జాయిన్ అయిన వాళ్ళు జాయిన్ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు అయినా సరే మీరు రెండు బోత్ ఆలోచించుకోండి. VRO కి అవ్వకపోతే గ్రూప్ త్రీ కన్నా మనం ప్రిపేర్ అవుదాం ఇప్పటి నుంచి అని చెప్పి ప్లానింగ్ పెట్టుకోండి.
నేను ముందు నుంచి చేయాలి అన్న ఉద్దేశంతోనే చాలామంది ముందు ముందుగా జాయిన్ అయిపోయారు. మా వాళ్ళందరికీ కూడా నేను చాలా thanks చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు నన్ను నమ్మి నా నా గ్రూప్ మన కోర్సులు జాయిన్ అవ్వడం అదే ఒకటి గ్రేట్ అయితే, ముందు నుంచే వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన వాళ్ళకి రావడం కూడా చాలా గ్రేట్ అని అనుకోవాలి. చాలామందికి ఇంకా గ్రూప్ టూలో వీటిలలో మైనస్ మార్కులు ఉంటాయా ఇలాంటివి కూడా తెలియదు చాలామందికి. అంటే మొన్న మొన్నటి దాకా నాకు తెలిసి వాళ్ళు ఈ సివిల్స్కి వాటికి ప్రిపేర్ అవ్వడమో లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ వాటికి ప్రిపేర్ అవ్వడమో అలాంటివి ప్రిపేర్ అయ్యి ఇప్పుడు కొత్తగా వస్తున్నట్టున్నారు. వాళ్ళందరూ కూడా దీనికి అలవాటు కాలేదనుకుంటా. వాళ్ళకు కూడా అందరికి కూడా నేను గైడ్ చేస్తూ పోతాను. ఇవాళ మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి december కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఇవి చూద్దాము. ఇవి చాలా ఉపయోగకరమైన వాటిని తయారు చేశాను ఇవాళ. ఇవాళ నుంచి కంటిన్యూగా seven pm MCQs వస్తూనే ఉంటాయి. ఈ కింది వాటిల్లో ఏది సరైనది? మహారాష్ట్రలో మొత్తం అసెంబ్లీ స్థానాలు రెండు వందల ఎనభై ఎనిమిది, మహాయుతి ఎన్డీఏ రెండు వందల ముప్పై నాలుగు స్థానాల్లో నెగ్గింది. మహావికాస్ అఘాడి ఇండియా కూటమి ఇది నలభై ఎనిమిది స్థానాల్లో, ఇతరులు ఆరు స్థానాల్లో గెలిచారు. ఇక సి జార్ఖండ్ అసెంబ్లీ స్థానాలు ఎనభై ఒకటి, ఇందులో ఇండియా కూటమికి యాభై ఆరు, ఎన్డీఏకి ఇరవై నాలుగు స్థానాలు దక్కాయి, ఇతరులకు ఒక స్థానంలో గెలిచారు. ఇక డి బారామతి నియోజకవర్గం నుంచి ఏక్నాథ్ షిండే ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలతో అంటే లక్ష ఇరవై వేల ఓట్లకు పైగా మెజార్టీతో గెలుపొందారు. ఈ వీటిలలో ఏవి సరైనవి అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. అడిగితే ఇందులో బి అనేది కరెక్ట్ అనమాట, అంటే డి తప్పు. బారామతి నియోజకవర్గంలో ఏక్నాథ్ షిండే పోటీ చేయలేదు. ఆయన నియోజకవర్గం ఏది అంటే ఏక్నాథ్ షిండేది కోప్రి పంచ్ పఖాడి నుంచి ఆయన లక్ష ఇరవై వేల ఓట్లకు పైగా మెజార్టీతో గెలిచారు. ఎక్కడ? కోప్రి పంచ్ సిక్ పఖాడి. ఇక ఏక్నాథ్ షిండే తన రాజకీయ ప్రస్థానాన్ని థానే నుంచి ప్రారంభించారు. కోప్రి పంచ్ పఖాడి నుంచి అసెంబ్లీ నియోజకవర్గంలో గత మూడు సార్లు అంటే రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన విజయం సాధించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అదే స్థానం నుంచి షిండే గెలుపొందారు. ఇక అంటే ఈయన శివసేనకి పాత ఉద్ధవ్ థాకరే వాళ్ళకి పోయి వీళ్ళకి వచ్చింది కాబట్టి శివసేనకి ఈయన అధ్యక్షుడిగా కూడా ఉన్నారన్నమాట. ఇక బారామతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేశారు అంటే మహారాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి డిప్యూటీ సీఎం అయినటువంటి అజిత్ పవార్. ఈయన కూడా ఎన్సీపీని చీల్చి కొత్తగా తన ఇదిని ఏర్పాటు చేసుకున్నారు. ఈయన పద్దెనిమిదవసారి అక్కడి నుంచి విజయం అనేది సాధించారు. ఆయన మేనల్లుడు యుగేంద్ర పవార్, ఆయన ఎన్సీపీ శరద్ పవార్ నియోజకవర్గం నుంచి శరద్ పవార్ నియోజక శరద్ పవార్ పార్టీకి చెందినటువంటి యుగేంద్ర పవార్ ఈయన మేనల్లుడే అవుతారు. ఆయనని ఈయన ఓడించారు, పద్దెనిమిది సార్లు చేశారు. కాబట్టి ఇప్పుడు ఏక్నాథ్ షిండే ఇక్కడ కోప్రి పంచ్ పకాడి నియోజకవర్గం నుంచి లక్ష ఇరవై వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. నెక్స్ట్, ఇటీవల ఏ భారతీయ నటుడు గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ ద్వారా మోస్ట్ ప్రొలిఫిక్ Film star in the Indian film industry, actor, డాన్సర్గా గుర్తింపు పొందారు? A Chiranjeevi, B Amitabh Bachchan, C Aamir Khan, D Allu Arjun. వీటిలో ఏది కరెక్ట్ అంటే మీ అందరికీ తెలిసింది చిరంజీవి అనేది కరెక్ట్ అనమాట. మెగాస్టార్ చిరంజీవి టాలీవుడ్ నటుడు. రెండు నూట యాభై ఆరు చిత్రాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో దాదాపు ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్లను ప్రదర్శించడం ద్వారా ఈ గిన్నిస్ బుక్ రికార్డులలో ఎక్కారన్నమాట. నూట యాభై ఆరు చిత్రాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో దాదాపు ఇరవై నాలుగు వేల డాన్స్ మూమెంట్లని ఈయన చిరంజీవి చేశారన్నమాట. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాడు హైదరాబాద్లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో బాలీవుడ్ నటుడు ఆమీర్ ఖాన్ గిన్నిస్ రికార్డుని చిరంజీవికి అందించారు. పునాదిరాళ్ళు మూవీతో సినిమా ఇండస్ట్రీలోకి చిరంజీవి అడుగుపెట్టారు. తొమ్మిది ఫిలింఫేర్ అవార్డులు, తర్వాత మూడు నంది అవార్డులతో పాటు ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులు అందుకున్నారు. చిరంజీవి సినీ రంగానికి చేసిన సేవల గుర్తింపుగా రెండు వేల ఆరులో ఆయనకు పద్మ విభూషణ్ దక్కింది. రెండు వేల ఇరవై నాలుగులో పద్మ విభూషణ్ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇది గిన్నిస్ బుక్ రికార్డుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఇంకా నెక్స్ట్, ఈ కింది ప్రకటనలో ఏవి సరైనవి? ఏ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఢిల్లీలో అంతర్జాతీయ సహకార కూటమి గ్లోబల్ సదస్సు జరిగింది. బి భారత్ ఈ సదస్సుకు నాలుగోసారి ఆతిథ్యం ఇచ్చింది. సి ఈ సమావేశం theme cooperatives build prosperity for all. D Bhutan ప్రధాని తెస్రింగ్ టాప్కే ముఖ్య అతిథిగా, ఫిజీ ఉప ప్రధాని మనోవా కామి కామికా గౌరవ అతిథిగా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఇది సమావేశం పేరేంటంటే ఢిల్లీలో అంతర్జాతీయ సహకార కూటమి గ్లోబల్ సదస్సు జరిగింది అనేది ఈ యొక్క క్వశ్చన్ అనమాట. ఇది సి అనేది కరెక్ట్, ఏసిడి కరెక్ట్ అనమాట. బి భారత్ ఈ సదస్సు నాలుగోసారికి ఆతిథ్యం ఇచ్చింది అనేది ఇందులో తప్పనమాట. అది భారత్ మొదటిసారే ఆతిథ్యం అనేది ఇచ్చింది. మళ్ళొకసారి క్వశ్చన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చదువుకొని దానికి సంబంధించిన వివరణ ఇంకా ఇచ్చుకుందాం. ఇది ఈ సదస్సు అనేది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఢిల్లీలో అంతర్జాతీయ సహకార కూటమి గ్లోబల్ సదస్సు అనేది గ్లోబల్ కాన్ఫరెన్స్ అనేది జరిగింది. ఇక భారత్ ఈ సదస్సుకి మొదటిసారి ఆతిథ్యం ఇచ్చింది. ఈ సమావేశం యొక్క ఈ సదస్సు యొక్క థీమ్ ఏంటంటే cooperatives build prosperity for all అనేది ఈ యొక్క కోఆపరేటివ్ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ గ్లోబల్ సదస్సు యొక్క థీమ్ అది. ఇక భూటాన్ ప్రధాని తెసరింగ్ టాప్కే ముఖ్య అతిథిగా, తర్వాత ఫిజీ ఉప ప్రధాని మనోవా కామి కామిక గౌరవ అతిథిగా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఇది భారత్లో మొట్టమొదటిసారిగా ఢిల్లీలో ఈ అంతర్జాతీయ సహకార కూటమి గ్లోబల్ సదస్సు అనేది జరిగింది. ఇక్కడ అంతర్జాతీయ సహకార సదస్సు అంటే ఐసీఏ రెండు వేల ఇరవై నాలుగును అంతర్జాతీయ సహకార కూటమి, కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ ఈ రెండు కలిసి కూడా నిర్వహించాయి. ఈ సందర్భంగా సహకార ఉద్యమంలో భారత నిబద్ధతను గుర్తుగా రూపొందించినటువంటి స్మారక పోస్టల్ స్టాంపును కూడా రిలీజ్ చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. ఇక సహకార రంగ వ్యాపారాలకు తోడ్పాటును అందించే అంతర్జాతీయ ఆర్థిక సంస్థలను ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతిపాదించారు. అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఇవి ఉపయోగకరంగా ఉంటాయని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ ఆ మీటింగ్లో అన్నారు.
ఈ సదస్సులో, ఈ సహకార రంగ సదస్సులో మూడు వేల మంది దాకా ప్రతినిధులు పాల్గొన్నారు. ఐసీఏ ప్రెసిడెంట్గా డాక్టర్ ఏరియల్ గ్వార్కో అనే అతను ఉన్నారు. ఐసీఏ ప్రెసిడెంట్గా ఇంటర్నేషనల్ కోఆప కోఆపరేటివ్ అసోసియేషన్. ఈ సహకార ఉద్యమానికి చేసిన చేసిన అపారమైన కృషికి గాను డాక్టర్ ఉదయ్ శంకర్ అవస్థికి రోచ్ డేల్ పైనీర్స్ అవార్డు అనే దానితో సత్కరించారు. రోచ్ డేల్ పైనీర్స్ అనే అవార్డుని డాక్టర్ ఉదయ్ శంకర్ అవస్థికి అందజేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది ప్రకటనలు పరిశీలించండి. ఏ ఇజ్రాయిల్ పాలస్తీనా సమస్యకు శాంతియుత మార్గాన్ని కనుక్కోవడంతో పాటు ప్రజల మధ్య స్నేహాన్ని పెంచడానికి తమ జీవితాలను అంకితం చేసిన డానియల్ బారెన్ బోయిమ్ అలు అలీ అబు అవ్వాద్కు రెండు వేల ఇరవై మూడుకి ఇందిరాగాంధీ శాంతి పురస్కారం వచ్చింది. బి ఇందిరాగాంధీ శాంతి పురస్కారాన్ని ఇందిరాగాంధీ మెమోరియల్ ట్రస్ట్ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి అందిస్తోంది. సి ఇందిరాగాంధీ శాంతి పురస్కారం అవార్డు గ్రహీతకు ప్రశంసా పత్రంతో పాటు యాభై లక్షల క్యాష్ అందిస్తారు. ఈ ప్రకటనలో ఏవి సరైన అనమాట. ఇది ఏ ఒకటే సరైందనమాట. ఇజ్రాయెల్ పాలస్తీనా సమస్యకు శాంతి మార్గాన్ని కనుక్కోవడానికి, ప్రజల మధ్య స్నేహాన్ని పెంచడానికి తమ జీవితాలను అంకితం చేసినటువంటి డానియల్ బారెన్ బోయిమ్కి, తర్వాత అలీ అబు అవ్వాద్కి రెండు వేల ఇరవై మూడు గాను ఇందిరాగాంధీ శాంతి పురస్కారం అనేది లభించింది. ఈ మిగతా రెండు తప్పు ఏంటి అంటే ఇందిరాగాంధీ మెమోరియల్ ట్రస్టు ఈ ఇందిరాగాంధీ శాంతి పురస్కారాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇస్తోంది. అలాగే ఇరవై ఐదు లక్షలు మాత్రమే ఇస్తోంది. అంతర్జాతీయ శాంతి, అభివృద్ధి, కొత్త ఆర్థిక విధానాలు ఇలాంటి రంగాల్లో కృషి చేసినటువంటి వ్యక్తులు లేదంటే సంస్థలకు కానీ ఇందిరాగాంధీ శాంతి పురస్కారాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి అందిస్తున్నారు. ఇందిరాగాంధీ మెమోరియల్ ట్రస్టు దీన్ని అందిస్తోంది. ఇది రెండోది, ఇందిరాగాంధీ శాంతి పురస్కారం అవార్డుకు గ్రహీతకు ప్రశంసా పత్రంతో పాటు ఇరవై ఐదు లక్షల రూపాయల నగదుని అందిస్తారు. అయితే రెండు వేల ఇరవై మూడుకి ప్రకటించారని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు కూడా ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి చిలీ మాజీ అధ్యక్షురాలైనటువంటి మిచెలీ బ్యాచెలెట్కి ఈ అవార్డు అనేది ప్రకటించారు. అంతర్జాతీయంగా మానవ హక్కులు, శాంతి, సమానత్వం కోసం కృషి చేస్తున్నటువంటి ఈమెకి ఈ అవార్డు అనేది లభించింది. మిచెలీ బ్యాచెలెట్ గతంలో ఐక్యరాజ్యసమితి మహిళా కమిషన్గా, తర్వాత మానవ హక్కుల సంఘానికి డైరెక్టర్గా కూడా ఈమె వ్యవహరించారు. లింగ సమానత్వము, అణగారిన వర్గాల హక్కుల కోసం ఆమె పోరాటం అనేది చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వాటిలో సరైనది ఏది? రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిదిన స్పేస్ఎక్స్ ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా భారత్కు చెందినటువంటి జీశాట్ ట్వంటీ ఉపగ్రహాన్ని ప్రయోగించారు. బి ఈ ప్రయోగం శ్రీహరికోట నుంచి జరిగింది. సి ఇది కమ్యూనికేషన్ శాటిలైటు, దీన్నే జీశాట్ ఎన్ టూ అని అంటారు. డి ఈ ఉపగ్రహం యొక్క బరువు నాలుగు వేల ఏడు వందల కేజీలు, జీవితకాలం పద్నాలుగేళ్ళు, దీన్ని ఇస్రో అభివృద్ధి చేసింది. వీటిలలో ఏది సరైన సమాధానము అంటే ఇది డి కరెక్ట్, బి అనేది తప్పు, మిగతా అన్ని కూడా కరెక్టే. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిది నాడు స్పేస్ఎక్స్ ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా భారత్ చెందినటువంటి జీశాట్ ట్వంటీ ఉపగ్రహాన్ని ప్రయోగించారు. ఇది శ్రీహరికోటలో జరగలేదు, ఇది ఇది అమెరికాలోని కేప్ కెనరవాల్ నుంచి జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిదిన స్పేస్ఎక్స్ ఫాల్కన్ రాకెట్ ద్వారా భారత్కు చెందినటువంటి జీశాట్ ట్వంటీ ఉపగ్రహాన్ని ప్రయోగించారు. దీన్ని అమెరికాలోని కేప్ కెనరావాల్ నుంచి ప్రయోగించారు. ఇక ఇస్రోకు చెందినటువంటి ఎల్విఎం త్రీ రాకెట్లు నాలుగు వేల కేజీలకు మించినటువంటి బరువును ఉపగ్రహాలని తీసుకెళ్లే అవకాశం అనేది లేదు మన దగ్గర ఉన్నటువంటి రాకెట్లు. అందుకనే ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా మూ ఎనిమిది వేల మూడు వందల కేజీల బరువు ఉన్నటువంటి ఉపగ్రహాలను ప్రయోగించే అవకాశం ఉంది. చూడండి ఎంత హైలో ఉందో, మనకంటే డబల్ ఉందన్నమాట. అందుకే నాలుగు వేల ఏడు వందల కేజీల బరువు ఉన్నటువంటి జీశాట్ ట్వంటీని స్పేస్ ఎక్స్ ద్వారా ఫాల్కన్ రాకెట్ ద్వారా నైన్ రాకెట్ ద్వారా కేప్ కెనరావాల్ నుంచి ఆకాశంలోకి పంపారనమాట. ఇది ఇది కమ్యూనికేషన్ శాటిలైటు, దీన్ని జీశాట్ ఎన్ టూ అంటారు. ఈ దీని ఉపగ్రహం బరువు ఎంత ఉందంటే నాలుగు వేల ఏడు వందల కేజీలు ఉంది. జీవితకాలం పద్నాలుగు ఏళ్ళ దాకా ఇది పనిచేస్తుంది. ఇస్రో దీన్ని అభివృద్ధి చేసింది జీశాట్ ట్వంటీ ఉపగ్రహం. నెక్స్ట్ క్వశ్చన్, సవాళ్లతో కూడిన ఎత్తైన ప్రాంతాలకు సమగ్ర సామగ్రిని చేరవేయడంలో ఉపయోగపడేందుకు సబల్ ట్వంటీ లాజిస్టిక్ డ్రోన్స్ను ఎండ్యూర్ ఎయిర్ సిస్టమ్ సంస్థ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిదిన భారత సైన్యానికి అందించింది. రక్షణ, పౌర అవసరాలకు ఉపయోగపడేలా ఈ ప్రత్యేక డ్రోన్లను తయారు చేశారు. ఈ స్టార్టప్ సంస్థ ఏఐఐటికి చెందినది. ఇది Sabal twenty logistic drones Endure air system అనే సంస్థ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఏడున భారత సైన్యానికి ఈ సబల్ ఇరవై లాజిస్టిక్స్ని అందించింది ఎండ్యూర్ ఎయిర్ సిస్టమ్ అనే సంస్థ. ఇవి రక్షణ, పౌర అవసరాలకు ఉపయోగపడేలాగా ఈ ప్రత్యేక డ్రోన్లని అభివృద్ధి చేశారు. సామాన్లు మోసుకెళ్లే సామర్థ్యం ఉందన్నట్టుకి. ఈ స్టార్టప్ ఎక్కడిది అంటే ఇది జవాబు ఐఐటి కాన్పూర్ అనేది కరెక్ట్ అనమాట. ఐఐటి కాన్పూర్కి చెందిన వాళ్ళు దీన్ని సబల్ ట్వంటీ లాజిస్టిక్ ఇది డ్రోన్ని అభివృద్ధి చేశారన్నమాట. ఇది ఐఐటి కాన్పూర్ ప్రాంగణంలో రెండు వేల పద్దెనిమిదిలో ఈ స్టార్టప్ సంస్థ అనేది ఆవిర్భవించింది. వేరియబుల్ పిచ్ టెక్నా టెక్నాలజీపై ఆధారపడినటువంటి విద్యుత్తు మానవరహిత హెలికాప్టరు ఈ సబల్ అనేది. అధిక ఎత్తులో ఉన్నటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న వస్తువులకు వస్తువులను డెలివరీ చేయడానికి దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఇది ఇరవై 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 కిలోల వరకు కూడా పేలోడ్ని మోసే సామర్థ్యం అనేది దీనికి ఉంది. దీని సొంత బరువులో ఫిఫ్టీ పర్సెంట్ దీనికి సమానం అన్నమాట. నెక్స్ట్, ఈ కింది ప్రకటనలో ఏది తప్పు? ఒకటి, నేపాల్ ప్రధాని సైన్యాధికారి జనరల్ అశోక్ రాజ్ సిగ్దెల్కు భారత సైన్యంలో గౌరవ జనరల్ హోదాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు. రెండు, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో భారత సైన్యాధికారి అనిల్ చౌహాన్ను నేపాల్ సైన్యంలో గౌరవ జనరల్ హోదాతో పాటు హోదాతో నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ సత్కరించారు. మూడు, రెండు దేశాల సైనిక సైన్యాధికారులను పంతొమ్మిది వందల యాభై నుంచి ఇలా పరస్పరం గౌరవించుకుంటున్నాయి. ఈ క్వశ్చన్కి జవాబు ఏంటి అంటే ఏది తప్పు అంటే ఇది రెండోది తప్పు అనమాట. ఒకటి, దీనికి వివరణ చూసిన తర్వాత దీన్ని ఎక్స్ప్లెనేషన్ చేసుకుందాం. భారత సైన్యాధిపతి అయినటువంటి చీఫ్ ఆర్మీ స్టాఫ్కి అనిల్ చౌహాన్ అని రాశాను నేను. అనిల్ చౌహాన్ కాదు, ఆయన ఉపేంద్ర ద్వివేది అనేది కరెక్ట్ అనమాట. ఇప్పుడు మనకి ఒకసారి అది చీఫ్ ఆఫ్ ఎవరెవరు ఏ చీఫ్ ఉన్నారని చూసుకుంటే ఇక్కడ చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్గా అనిల్ చౌహాన్ ఉన్నారు. Chief of the air force స్టాఫ్గా air chief marshal A P Singh ఉన్నారు. తర్వాత చీఫ్ ఆఫ్ the naval స్టాఫ్గా admiral Dinesh K Tripathi ఉన్నారు. ఈయన చీఫ్ ఆఫ్ the army స్టాఫ్గా అనిల్ చౌహాన్ లేరు, ఉపేంద్ర ద్వే ద్వివేది ఉన్నారన్నమాట. ఇది నేపాల్ వాళ్ళ నేపాల్ వాళ్ళ సంబంధించినటువంటి ప్రధాన సైనిక అధికారికి జనరల్ అశోక్ రాజ్ సిగ్దల్ అనే అతనికి భారత సైన్యంలో కూడా గౌరవ జనరల్ హోదాని రాష్ట్రపతి ప్రధాని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అందించారన్నమాట, ప్రదానం చేశారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో అంతకుముందు మనం వాళ్ళు కూడా భారత సైన్యాధిపతి అయినటువంటి ఈయన ద్వివేదికి కూడా ఉపేంద్ర ద్వివేదికి కూడా ఇక్కడ నేపాల్ సైన్యంలో గౌరవ జనరల్ హోదాతో పాటు హోదాని ఈ నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ ఆ హోదాతో సత్కరించారు. ఇలా రెండు దేశాల సైన్యాధికారులు కూడా ఇలాంటి హోదాలు ఇవ్వడం, వాళ్ళ దగ్గర జనరల్ హోదా మన సైనిక అధికారికి అక్కడ జనరల్ హోదా, వాళ్ళ సైనిక అధికారికి మన దగ్గర జనరల్ హోదా ఇవ్వడం అనేది నైన్టీన్ ఫిఫ్టీ నుంచి కూడా ఇలాంటి పరస్పరం గౌరవం గౌరవం అనేది చేసుకుంటున్నారు. ఇక మన భారత చీఫ్ ఆఫ్ the army స్టాఫ్గా ఎవరున్నారంటే ఉపేంద్ర ద్వివేది ఉన్నారు. చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్గా అనిల్ చౌహాన్ ఉన్నారు. Chief of the air force స్టాఫ్గా ఎవరున్నారంటే air chief marshal A P Singh ఉన్నారు. చీఫ్ ఆఫ్ the naval స్టాఫ్గా ఎవరున్నారంటే అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రముఖ జీవావరణవేత్త మాధవ్ గాడ్గిల్ పశ్చిమ కనుమల్లో జీవ వైవిధ్య సంరక్షణకు చేసిన కృషికి ఐక్యరాజ్యసమితి champion of champions of earth అవార్డును ప్రకటించింది. ఐక్యరాజ్యసమితి ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డుని గాడ్గిల్ ప్రముఖ జీవావరణవేత్త అయినటువంటి మాధవ్ గాడ్గిల్కి ప్రకటించింది. గతంలో ఈ అవార్డులో ఈ ఈ అవార్డు కింద ఈ కింది వారిలో ఎవరెవరికి దక్కింది? గతంలో ఈ అవార్డు ఈ కింది వారిలో ఎవరెవరికి దక్కింది? ఏ నరేంద్ర మోడీ, మేధా పాట్కరు, తర్వాత బి పూర్ణిమాదేవి బర్మను సునీత నారాయణకి, తర్వాత సి పూర్ణిమాదేవి బర్మను నరేంద్ర మోడీకి, డి సునీత నారాయణను మేధా పాట్కర్కి. వీళ్ళల్లో ఎవరికి ఈ G champions of earth award అనేది లభించింది అంటే ఇందులో సి అనేది కరెక్ట్. పూర్ణిమాదేవి బర్మన్ కను నరేంద్ర మోడీకి వీళ్ళిద్దరికీ కూడా ఐక్యరాజ్య సమితి నుంచి గతంలో ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డు అనేది ఇలా ప్రకటించారు. ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం యుఎన్ఈపి ఉంది కదా, ఈ యుఎన్ఈపి ఆధ్వర్యంలో యుఎన్ఓ ప్రతి సంవత్సరం కూడా పర్యావరణ రంగంలో ప్రకటించే అవార్డులలో ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డు అనేది చాలా ప్రతిష్టాత్మకమైనది, ఉన్నతమైనది కూడా. ఈ అవార్డును రెండు వేల ఐదులో ఏర్పాటు చేశారు. ఈ ఏడాది ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డు పొందినటువంటి ఏకైక భారతీయుడు గాడ్గిల్ మాత్రమే. ఇక గతంలో అవార్డులు అందుకున్నటువంటి భారతీయులు ఎవరెవరు అంటే డాక్టర్ పూర్ణిమాదేవి బర్మన్ రెండు వేల రెండులో ప్రముఖ జీవ శాస్త్రవేత్త, వన్యప్రాణుల రక్షించడంలో చేసినటువంటి ఆమె కృషికి ఈ అవార్డు రెండు వేల ఇరవై రెండులో డాక్టర్ పూర్ణిమాదేవి బర్మన్కి ఈ ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డు అనేది దక్కింది. ఆ తర్వాత ప్రధాని నరేంద్ర మోడీకి రెండు వేల పద్దెనిమిదిలో దక్కింది. పర్యావరణ పర్యావరణానికి ముప్పు కలిగించే ఒక్కసారి వాడి పారేసేటువంటి ప్లాస్టిక్ నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టినందుకు, అలాగే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఏర్పాటు చేసినందుకు, అలాగే పర్యావరణాన్ని పరిరక్షించేందుకు చేపట్టినటువంటి వివిధ కార్యక్రమాలకు ఈ అవార్డును రెండు వేల పద్దెనిమిదిలో ప్రధాని నరేంద్ర మోడీకి యుఎన్ఈపి తరఫున యుఎన్ఓ ప్రకటించింది. ఇక మాధవ్ గాడ్గిల్ రిపోర్ట్ మాధవ్ గాడ్గిల్ రిపోర్ట్ గురించి కొంచెం చెప్పుకుందాం. ఆయనకి ఇప్పుడు ఎర్త్ ఆఫ్ the nations అనేది వచ్చింది కాబట్టి ఆయన ఏంటి అసలు అంటే, మాధవ్ గాడ్గిల్ ఆధ్వర్యంలో పద్నాలుగు మంది సభ్యులతో రెండు వేల పది మార్చిలో అప్పటి కేంద్ర పర్యావరణ శాఖ ఒక కమిటీని ఏర్పాటు చేసింది. జీవావరణానికి అలాగే అంతరించిపోయేటువంటి ముప్పు ఎదుర్కొంటున్నటువంటి జీవజాతులను నివసించే పశ్చిమ కనుమలను పర్యావరణ పరంగా ఎకలాజికల్లీ సెన్సిటివ్ అయినటువంటి పశ్చిమ కనుమలను మూడు జోన్లుగా విభజించాలని చెప్పేసి అంటూ ఈయన రెండు వేల పదకొండు ఆగస్టు ముప్పై ఒకటిన నివేదిక అనేది మాధవ్ గాడ్గిల్ రిపోర్ట్ అనేది ఇచ్చారన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఇక సింగపూర్లో జరిగినటువంటి ఫిడే వరల్డ్ చెస్ చెస్ ఛాంపియన్షిప్లో ఛాంపియన్గా నిలిచిన దొమ్మరాజు గుకేష్ అతి చిన్న అతి పిన్న వయస్కుడిగా చరిత్ర సృష్టించాడు. పద్దెనిమిది ఏళ్ళకి ఇరవై రెండేళ్ల వయసు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన ఎవరి పేరుతో ఉన్న నాలుగు దశాబ్దాల రికార్డును గుకేష్ తిరగరాశాడు. చాలా చిన్న వయసులో ఈ వరల్డ్ ఛాంపియన్ అందుకున్నటువంటి మొట్టమొదటి చెస్ ఛాంపియన్గా మన భారతదేశానికి చెందినటువంటి గుకేష్ నిలిచాడు. ఆయన కంటే ముందు ఇరవై రెండేళ్ల వయసులో, అంటే అప్పట్లో అతి చిన్న వయసుగా ఉన్నప్పుడు ఆయనే అనమాట, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రపంచ ఛాంపియన్గా ఉన్నటువంటి ఆయనకి నాలుగు దశాబ్దాలు అంటే నలభై ఏళ్ల రికార్డుని తిరగరాసినటువంటి గుకేష్ అంతకుముందు ఎవరు అంటే అంతకుముందు ఉన్నట్లు Viswanathan Anand, Magnus Carlsen, Vladimir Kramnik, Garry Kasparov. ఇది ఆన్సరు గ్యారీ కాస్పరోవ్ అనమాట. గ్యారీ కాస్పరోవ్కి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్పట్లో ప్రపంచ ఛాంపియన్గా నిలిచాడు. ఆయనకు అప్పట్లో ఇరవై రెండు ఏళ్ల వయసు మాత్రమే ఉంది. ఇప్పుడు మనోడికి పద్దెనిమిది ఏళ్ల వయసు అనమాట. రష్యా దిగ్గజమైనటువంటి గ్యారీ కాస్పరోవ్ అనమాట. సింగపూర్లో జరిగినటువంటి ఫిడే వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్లో ఛాంపియన్గా నిలిచినటువంటి దొమ్మరాజు గుకేష్ పద్దెనిమిది ఏళ్లతో అతి పిన్న వయస్కుడిగా చరిత్ర సృష్టించాడు. ఇప్పటి వరకు విశ్వనాథ్ ఆనంద్ రెండు వేలు, రెండు వేల ఏడు, రెండు వేల ఎనిమిది, రెండు వేల పది, రెండు వేల పన్నెండు ఈ వరల్డ్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచారు. ఆ ఘనత ఈ ఘనత సాధించినటువంటి రెండవ భారత ప్లేయర్గా దొమ్మరాజు గుకేష్ నిలిచాడనమాట. అలాగే ఇరవై రెండేళ్ల వయసు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రపంచ ఛాంపియన్గా నిలిచినటువంటి రష్యా దిగ్గజం గ్యారీ కాస్పరోవ్ పేరుతో ఉన్నటువంటి నలభై ఏళ్ల రికార్డుని గుకేష్ తిరగరాశాడు. ఆయనకు పదమూడు కోట్లు పదకొండు కోట్లు వచ్చినట్టున్నాయి. ఆసియా నుంచి ఇప్పటివరకు కూడా ముగ్గురు ఛాంపియన్స్గా నిలిచిన నిలిచారు. వాళ్ళు విశ్వనాథన్ ఆనంద్ భారత్, ఈయన ఐదు సార్లు ప్రపంచ చెస్ ఛాంపియన్గా ఉన్నారు. తర్వాత డింగ్ లిరెన్ మొన్న ఓడిపోయినటువంటి చైనా అతను ఇతను ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్గా రెండు వేల ఇరవై మూడులో గెలిచాడు. అలాగే గుకేష్ దొమ్మరాజు భారత్ రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించి అత్యంత పిన్న వయస్కుడిగా చరిత్ర సృష్టించాడు.
ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, డేస్ థీమ్స్ జతపరచండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి ఎయిడ్స్ డే, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మూడు వరల్డ్ డే ఆఫ్ హ్యాండిక్యాప్డ్ అంటే దివ్యాంగుల దినోత్సవము. తర్వాత సి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగు ఇండియన్ నేవీ డే, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పది హ్యూమన్ రైట్స్ డే మానవ హక్కుల దినోత్సవము. తర్వాత ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదు ఇంటర్నేషనల్ వాలంటీర్ డే. వీటికి సంబంధించినటువంటి కింద మనం థీమ్స్ ఇచ్చాము, ఆ థీమ్స్కి పైన ఉన్నటువంటి డేస్కి మనము ఇది అనేది ఇవ్వాలి, మ్యాచింగ్ అనేది చేయాలి. ఇక్కడ చూస్తే ఏ అనేది ఆన్సర్ కరెక్ట్ ఉంది కాబట్టి మనం ఏకి సంబంధించి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఏ ఏలో ఏ వన్ ఏ వన్ అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి ఎయిడ్స్ డే. ఈ రెండు వేల ఇరవై నాలుగు మర్చిపోండి, డిసెంబర్ ఒకటి నాడు ఎయిడ్స్ డే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దానికి సంబంధించినటువంటి take the right path my health my right అన్నది దానికి సంబంధించినటువంటి థీమ్ అనమాట. ఇక world day of the handicapped or international day of persons with disabilities అంటే దివ్యాంగుల దినోత్సవానికి సంబంధించి డిసెంబర్ మూడు నాడు జరుగుతుంది అది. దానికి ఏంటి అంటే amplifying the leadership of persons with disabilities for an inclusive and sustainable future, ఇది దానికి సంబంధించినటువంటి థీమ్ అనమాట. ఇక సి సి అంటే డిసెంబర్ నాలుగు, డిసెంబర్ నాలుగున ఇండియన్ నేవీ డే జరిగింది. సి త్రీ అన్నారు. సి త్రీ అంటే strength the power power through innovation and indigenation. ఇది దేనికి సంబంధించి ఇండియన్ నేవీ డేకి సంబంధించింది. ఇక డి టూ డి టూ అంటే డిసెంబర్ పది, డిసెంబర్ పదిన హ్యూమన్ రైట్స్ డే ఉంది. డి టూ అంటే our rights our future our future right now అనేది దానికి సంబంధించింది. ఇంకా ఈ ఫైవ్ ఈ ఫైవ్ అంటే డిసెంబర్ ఐదు, డిసెంబర్ ఐదు నాడు ఇంటర్నేషనల్ వాలంటీర్ డే ఉంటుంది. దీనికి సంబంధించి ఏది అంటే సంథింగ్ ఫర్ ఎవ్రీ వన్ అనేది దీనికి సంబంధించినటువంటి థీమ్. తర్వాత ఈ ప్రకటనలో ఏవి సరైనవి? ఏ అమెరికా దర్యాప్తు సంస్థ Federal Bureau of Investigation F B I డైరెక్టర్గా భారత సంతతికి చెందినటువంటి కశ్యప్ పటేల్ను అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నామినేట్ చేశారు. బి అమెరికాలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్కి హెల్త్కు డైరెక్టర్గా ఇండియన్ అమెరికన్ అయినటువంటి డాక్టర్ జై భట్టాచార్యను ట్రంప్ ఎంపిక చేశారు. సి డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీని లీడ్ చేసే వారిలో మస్క్తో పాటుగా ఎలాన్ మస్క్తో పాటుగా వివేక్ రామస్వామికి బాధ్యతలు అప్పగించనున్నారు. వీటిలో ఏ సరైనవి అంటే ఇవన్నీ కూడా మూడు కూడా సరైనవే. అమెరికా దర్యాప్తు సంస్థ అయినటువంటి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఎఫ్బిఐకి డైరెక్టర్గా భారత సంతతికి చెందినటువంటి కశ్యప్ పటేల్ను అమెరికా కాబోయే అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ నామినేట్ చేశారు. జనవరి ఇరవై నాడు ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తారు కాబట్టి ఆ తర్వాత వీళ్ళకి కూడా అవకాశాలు ఉంటాయన్నమాట. ఆ బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పిన బాధ్యతలు వాళ్ళు చేపడతారు. అమెరికాలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్కి డైరెక్టర్గా ఇండియన్ అమెరికన్ అయినటువంటి జై భట్టాచార్యను ట్రంప్ ఎంపిక చేశారు. ఈసారి ఎక్కువ మంది ఉన్నారు మన భారతీయులు, మా అమెరికా భారత సంతతికి చెందిన వాళ్ళు. తర్వాత డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీని లీడ్ చేసిన వాళ్ళలో ఎలాన్ మస్క్తో పాటు వివేక్ రామస్వామి కూడా బాధ్యతలు అనేది అప్పగించారు. ఇంకా next question, Agni warrior two thousand twenty four పేరుతో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు ఏ దేశంతో కలిసి భారత్ సంయుక్త సైనిక విన్యాసాలను నిర్వహించింది? ఈ సం సైనిక జాయింట్ ఎక్సర్సైజ్ సంబంధించి నేను రెండు వీడియోలు ఇచ్చినట్టున్నా, two pm MCQs అనేది, అది చూడండి కంపల్సరీగా, అవి గ్యారంటీగా వచ్చేవి రెండు వేల ఇరవై ఐదులో. మీరు అందరూ ముందు నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఏవి వదిలిపెట్టకండి ఈసారి, ముందు నుంచి అట్లా ప్రిపేర్ గట్టిగా ప్రిపేర్ అయితేనే వస్తుంది. తర్వాత ఇంగ్లీష్ మీడియం వాళ్ళ కోసం అని చెప్పి చాలామంది అడుగుతున్నారని చెప్పి నేను ఒక exam centre two four seven dot com వెబ్సైట్లో నేను ఒక ఆర్టికల్ రాశాను, ఆ రెండింటికి జనరల్ ఓన్లీ జనరల్ స్టడీస్కి. దానికి సంబంధించి కొన్ని బుక్స్ కూడా నేను రిఫర్ చేశాను. వీలుంటే మీకు ఆ బుక్స్ కొనుక్కోవచ్చు. తెలుగు మీడియం వాళ్ళకు కూడా అడుగుతున్నారు, నేను చెప్తాను. జనరల్ స్టడీస్కి సంబంధించి నేను ఒక వీడియో తయారు చేస్తున్నాను, కామన్గా ప్రిపరేషన్ ఎలా ఉండాలి అన్ని ఎగ్జామ్స్కి. ఇది group one, group two, group three, group four, group four ఉన్నదనుకోండి, గ్రూప్ త్రీ ప్లస్ ఇది VRO, JRO కానీ ఇంకేదైనా సరే జనరల్ స్టడీస్కి ఎలా ఉంటుంది అన్నది నేను ఒక వీడియో తయారు చేస్తున్నా. రేపు వీడియో వస్తుంది అది. ఆ వీడియోకి సంబంధించి దాన్ని నేను telangana exams దాంట్లో పోస్ట్ చేస్తాను. ఆ పోస్ట్ చేసినప్పుడు అక్కడే బుక్స్ని రిఫర్ చేస్తాను. అంటే బుక్ని మొత్తం చూసి నేను ఒకసారి ఏమున్నాయో ఆ బుక్స్కి సంబంధించిన లింక్స్ పెడతాను, వాటిని మీరు కొనుగోలు చేయొచ్చు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి మాత్రం ఆల్రెడీ పెట్టేశాను, exam centre two four seven dot కామ్లో ఉన్నాయి, చూడండి మీరు ఒకసారి. దాన్ని మన గ్రూపులలో కూడా చేశాను నేను. మీరు అందుకే గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఆ ప్రాబ్లం ఉండదు. కంపల్సరీగా మీరు కింద ఇచ్చినటువంటి రెండు గ్రూపులు ఉన్నాయి మనకి, టెలిగ్రామ్ గ్రూపులు రెండు గ్రూపులు, తెలుగు వర్డ్ అను ఎగ్జామ్ సెంటర్కి సంబంధించి. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే ఇట్లాంటి విషయాలన్నీ కూడా మీకు తొందరగా తెలుస్తాయి. ఇంకేమైనా పోస్టులు పడ్డాయి కానీ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కానీ అన్నీ కూడా దాంట్లో తెలుస్తాయి. ఇక అగ్ని వారియర్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు ఏ దేశంతో కలిసి భారత సంయుక్త సైనిక విన్యాసాలను నిర్వహించింది? Agni warrior Malaysia, Singapore, Russia, Cambodia. దీనికి సంబంధించి ఏది కరెక్ట్ అంటే సింగపూర్ అనేది కరెక్ట్ అనమాట. ఒకటి హరిమౌ శక్తి రెండు వేల ఇరవై నాలుగు విన్యాసాలు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి పదిహేను వరకు కూడా మలేషియాలో జరిగాయి. తర్వాత మహారాష్ట్రలోని దేవాలి ఫీల్డ్ ఫైరింగ్ ఫైరింగ్ రేంజ్లో అగ్ని వారియర్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో పదమూడవ విడత భారత్ సింగపూర్ సంయుక్త సైనిక విన్యాసాలు అనేవి నవంబరు ఇరవై నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు కూడా జరిగాయి. ఇక మూడోది పూణే వేదికగా సింబాక్స్ విన్యాసాలు, ఇది ఆల్రెడీ మనం క్వశ్చన్ కూడా ఇచ్చాము. భారత్ కంబోడియా మధ్య రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి నుంచి ఎనిమిది వరకు కూడా జరిగాయి. నెక్స్ట్ దీంతో క్వశ్చన్స్ అయిపోయినాయి. ఇది ఇప్పటిదాకా కూడా సెవెన్ pm MCQs దాదాపు నలభై ఏడు వీడియోలు ఇచ్చాము. ఇది నలభై ఎనిమిదో వీడియో. వీటన్నిటి కూడా మీరు telangana exams plus యాప్లో ఫ్రీ మెటీరియల్ పీడిఎఫ్స్ అన్నీ కూడా నేను పోస్ట్ చేశాను, యాప్లో ఉన్నాయి. నిన్నటి వరకు మళ్ళీ అప్డేట్ చేసేసాను, మొత్తం ఒక నాలుగు ఐదు మిగిలిపోతే వాటిని కూడా అప్డేట్ చేశాను. వీడియోలు ఉంటాయి విడిగా. తర్వాత దాంట్లోనే మీకు యాప్ని ఓపెన్ చేసిన తర్వాత ఇటువైపు పక్కన చాలామంది అడుగుతున్నారు, ఒకసారి చూడండి. యాప్ని ఓపెన్ చేసిన ఇలా అంటే మీకు అక్కడ ఫ్రీ మెటీరియల్ అని కనిపిస్తుంది. మీరు స్లైడర్ లెఫ్ట్ సైడ్ స్లైడర్ ఇట్లా అంటే అక్కడ ఫ్రీ మెటీరియల్లోకి వెళ్తే దాంట్లో మీకు డాక్యుమెంట్స్లోనేమో పీడిఎఫ్లు ఉంటాయి, వీడియోలలోనేమో వీడియోలు ఉంటాయి. ఆ వీడియోలలో మీకు ఇక్కడ సెవెన్ pm ఎంసీక్యూలు యూట్యూబ్లో ఎక్కడైతే పెట్టానో అవన్నీ దాంట్లోనే ఉంటాయి. కాకపోతే అక్కడ మంచి విడిగా పెట్టాను అనమాట. అంటే ఎకానమీకి సంబంధించి తెలంగాణ ఎకానమీ వేరే, ఇండియన్ ఎకానమీ వేరే, సైన్స్ అండ్ టెక్నాలజీ వేరే, ఇలా అన్నీ విడివిడిగా పెట్టా. అలా అక్కడేం చూడొచ్చు, ఇక్కడేం చూడొచ్చు, ఇక్కడ చూసినా అక్కడ చూసినా ఒకటే, అట్లా పెట్టా. ఇవన్నీ మళ్ళీ నేను పో తెలంగాణ వెబ్సైట్లో కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మూడేమో పోస్ట్ చేశాను, మిగతాయి కూడా మిగతా మొత్తం కూడా ఈరోజు రేపట్లో కంప్లీట్ చేసేస్తాను. ఈ నలభై ఏడు వీడియోలు కూడా మీకు telangana exams వెబ్సైట్లో దొరికితే ఆ ఎంసీక్యూని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఆ పీడిఎఫ్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా నోటిఫికేషన్లు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా మీరందరూ అడ్వాన్స్గా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మరి ఎనిమిది ఏళ్ల బట్టి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు దయచేసి వేరే దాన్ని చూసుకోవడం బెటర్ అండి, నా సలహా. ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా అందరికీ కూడా మళ్ళీ నేను గైడెన్స్ అనేది ఇస్తాను. మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మాత్రం కంపల్సరీగా లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని ఎక్కువ మంది లైక్ చేస్తే యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి సిఫార్సు చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి కంటిన్యూగా ఇప్పటి నుంచి వీడియోస్ అనేవి మళ్ళీ పోస్ట్ అవుతూ ఉంటాయి. Thank you.